అయితే మాట్లాడే ముందు మనము గత కొన్ని రోజులుగా ఈ కౌన్సిల్లో డిమాండ్ చేస్తున్న విషయాన్ని తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించదలుచుకున్నాను అధ్యక్ష. ఈ కౌన్సిల్ యొక్క గౌరవ మర్యాదలను, ప్రతిష్టను భంగపరిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొన్ని ప్రైవేట్ ఛానల్స్లో చేసినటువంటి కమెంట్స్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కౌన్సిల్ సభ్యులమందరం కూడా ధర్నా చేయడం జరిగింది అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారిగా కౌన్సిల్ని స్తంభింపజేసి మరి ఆ రోజు మేము మా నిరసన వ్యక్తం చేసినాం అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నుంచి కానీ ఎటువంటి కనీసం ప్రతిస్పందన రాకపోవడం నిజంగా దురదృష్టకరం అధ్యక్ష. ఇది పార్టీల విషయం కాదు, మొత్తం కౌన్సిల్కి సంబంధించిన మర్యాదకు సంబంధించిన విషయం కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి మరొకసారి తెలియజేస్తూ ఆ వ్యాఖ్యలు మరి ఎందుకు చేశారు ఏంటి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి చెప్పితే చిన్నతనం కాదు అధ్యక్ష. చేసినటువంటి తప్పులుంటే చెప్పుకుంటే పెద్దరికమే అవుతుంది తప్ప చిన్నతనం కాదని తమరి ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మనం జనరల్గా బడ్జెట్ ఏ రాష్ట్రంలో పెట్టినా కేంద్రంలో పెట్టినా ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ అంటేనే ఇది ఒక విజన్ డాక్యుమెంటు, ఇది ఒక మిషన్, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో అని చెప్పి చెప్తారని చెప్పి మనం భావిస్తాం అధ్యక్ష.
బ్రేక్ ఇద్దాం. ఎందుకంటే వాళ్ళు ఎవరు రావు కదా, రిప్లై చేసిన వాళ్ళు.
మరి కొత్తగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం వచ్చే 5 సంవత్సరాలకు ఒక పునాది రాయి వేసేటటువంటి మొదటి సంవత్సరం బడ్జెట్లో మరి వారు ఏమీ చెప్పకపోవడం అన్నది కొద్దిగా దారుణంగా ఉంది అధ్యక్ష.
అంతేనా? మేజర్ డ్రైవ్ ఒక ఆయన ఉన్నాడు. లాస్ట్ వరకు తర్వాత అల్లుడు మినిస్టర్
మరీ ముఖ్యంగా మొత్తం బడ్జెట్ మీరు చూసినట్టయితే ఆత్మస్థుతి పరనింద,
మాట్లాడతాడా?
పోయినటువంటి పనిచేస్తలేదా మైక్, పోయినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు వారు ఎన్నుకున్నారు అధ్యక్ష, ప్రజాప్రభుత్వం వచ్చిందని వారు చెప్తా ఉన్నారు. మరి అవుట్ గోయింగ్ గవర్నమెంట్ మీద కమెంట్ చేయడం తప్పితే మేమేం చేస్తాము అన్న కమిట్మెంట్ ఇచ్చినట్టుగా కనబడలేదు అధ్యక్ష. ఈ బడ్జెట్ అంతా మీరు చూసినట్టయితే అధ్యక్ష, ఖర్చు లేని సబ్జెక్టులు, కాంట్రవర్షియల్ సబ్జెక్టులు, ఈ పార్లమెంట్ ఎన్నికల వరకు ఎట్లా కాలయాపన చేయాలనేటటువంటి అంశాలతో కూడినటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయి తప్పితే వారు ఈ కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలు ఎక్కడ కూడా మెన్షన్ చేసినట్టుగా అనిపించలేదు అధ్యక్ష. మరీ ముఖ్యంగా ఈ 6 అధ్యక్ష, ఈ గ్యారంటీలు, ఈ 6 గ్యారంటీలు అని చెప్పి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిరంతరం పబ్లిక్ స్పీచెస్లో చెప్పినారు అధ్యక్ష. ఇదే మా బైబులు, ఇదే మా ఖురాను, ఇదే మా భగవద్గీత అని పదే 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 ఆ గ్యారంటీలను చెప్పినారు అధ్యక్ష. ఇవాళ యథార్థంగా బడ్జెట్లో చూస్తే ఆ గ్యారంటీలు వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 10% కూడా బడ్జెట్లో లేకపోవడం అన్యాయం అధ్యక్ష. వారు ఒక అపోహను క్రియేట్ చేసినారు అధ్యక్ష తెలంగాణ ప్రజల మధ్యలో. ప్రభుత్వం అంటే ప్రతినిత్యం ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కలవాల్సిందే అని అపోహ ఒకటి క్రియేట్ చేసినారు. చేసి వారు ఏం చెప్పారు, మేము ప్రజావాణి అని పెడతాం, ప్రతిరోజు పొద్దున ముఖ్యమంత్రి గారు కలుస్తారని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 65 రోజుల పైచిలకు అవుతోంది. ఒకటే ఒక్క రోజు ముఖ్యమంత్రి గారు వెళ్ళినారు అధ్యక్ష. 2-3 రోజులు మంత్రులు కనబడ్డారు అధ్యక్ష. తర్వాత మళ్ళా ఐఏఎస్ ఆఫీసర్లనే నడుస్తూ ఉంది అధ్యక్ష. మరి మళ్ళా గదే ఐఏఎస్ ఆఫీసర్లు kcr గారు ఇదివరకు ఏదైతే మేము నడిపించినామో అదే పద్ధతిలో నడిపించడానికి పాత పద్ధతులే కొనసాగించడానికి కొత్త ప్రభుత్వం ఎందుకని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా ప్రజావాణి వింటామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళ అధ్యక్ష ఢిల్లీ వాణి వింటారు తప్ప ప్రజావాణి వింటలేరు అధ్యక్ష. 65 రోజులల్లా కేవలం ఒకటే ఒకసారి ముఖ్యమంత్రి గారు ప్రజావాణికి పోతే ఢిల్లీకి మాత్రం వారానికి 2 సార్లు పోతా ఉన్నారు అధ్యక్ష. ఇవాళ వారానికి 2 సార్లు ఢిల్లీకి పోవడమే కాదు అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ ఇతర రాష్ట్రాల ఎమ్మెల్యేలు మన దగ్గరకు వస్తే తెలంగాణ ప్రభుత్వం ప్రోటోకాల్ ఇచ్చి మన పైసలతోని మన ఖర్చుతోని వారిని వాళ్ళ హారతులు ఇచ్చి స్వాగతం చేయడం అధ్యక్ష. అట్లానే రాహుల్ గాంధీ గారు బస్సు యాత్ర చేస్తే మన తెలంగాణకి వెళ్ళి బస్సులు పోతాయి అధ్యక్ష. అట్లనే మొత్తం యావన్ పూర భారతదేశం వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ యొక్క ఖర్చంతా కూడా తెలంగాణ రాష్ట్రం ఒక ఏటీఎం లాగా ఇలా కాంగ్రెస్ పార్టీకి మారిందని చెప్పి మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష.
మహేష్, మీరు మాట్లాడేటప్పుడు చెప్పండి.
అధ్యక్ష, ఏం జరిగింది 65 రోజులలో ఒకసారి ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. కరెంటు పోతా ఉంది అధ్యక్ష. అంతకుముందు ఎన్నడూ ఒక్క నిమిషం కరెంటు పోలే kcr గారు ఉన్నప్పుడు. హైదరాబాద్ నడి నగరంలో 3-3 గంటలు 4-4 గంటలు కరెంటు పోతా ఉంటే ఇవాళ పారిశ్రామికవేత్తలు పారిపోతా ఉన్నారు అధ్యక్ష. మనం రాష్ట్రం యొక్క ప్రతిష్ట దిగజారిపోతున్నటువంటి సందర్భాన్ని గమనిస్తూ ఉన్నాం. అట్లనే అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతవరకు సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ లేదు అధ్యక్ష. వీరు చేసినటువంటి దక్షత ఉన్నటువంటి ప్రభుత్వంలో 2 నెలల్లో అధ్యక్ష ముగ్గురు ఆడబిడ్డలు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆత్మహత్య చేసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి తీరిక లేదు అధ్యక్ష మాట్లాడడానికి. మినిస్టర్ గారు లేరు అధ్యక్ష ఇప్పటి వరకు. ఈ విషయం మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం అధ్యక్ష. మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మీరు చూసినట్టయితే ఇవాళ బడ్జెట్లో మరి వారు 6 గ్యారంటీలు అని చెప్పి మొదలుపెట్టిండ్రు. 6 గ్యారంటీలు అధ్యక్ష అమలు చేయాలంటే దాదాపుగా 1,36,000 1,36,00,000 రూపాయలు కావాలి అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం బడ్జెట్లో చెప్పింది ఎంత అధ్యక్ష? 53,000 కోట్ల రూపాయలు అని చెప్పినారు అధ్యక్ష. మహాలక్ష్మి అనేటటువంటి ఒక పథకం 18 ఏళ్ళు పైబడ్డటువంటి తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా నెలకు 2500 ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినారు అధ్యక్ష. మరి వాళ్ళకి ఇవ్వాలంటే 1,39,00,000 మంది ఆడబిడ్డలు 18 ఏళ్ళ పైచిలకు ఉన్నవారు ఉన్నారు అధ్యక్ష. ఆల్రెడీ ఒక 26 లక్షల మందికి kcr గారి ప్రభుత్వంలోనే మనం వితంతు పెన్షను, ఒంటరి పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఆసరా పెన్షను, బీడీ పెన్షన్లు ఇవన్నీ ఇచ్చుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు మిగిలినటువంటి 1,39,00,000 మందికి 2,500 రూపాయలు నెలకి ఇవ్వాలంటే అధ్యక్ష 41,000 కోట్లు కావాలి అధ్యక్ష. దాని ఊసు మాత్రం ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఎత్తలేదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ మహాలక్ష్మి స్కీమ్లోనే నేను ప్రశ్న వేస్తా ఉన్నాను. మరి కళ్యాణ లక్ష్మి అమలు చేస్తాం, 1,00,000 రూపాయలు kcr ఇచ్చిండు, దాంతోపాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి 65 రోజులలో మన రాష్ట్రంలో పెళ్లిలే కాలేదా అధ్యక్ష? ఆగిపోయినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులతోని మరి ఆ తులం బంగారం ఎప్పుడు ఇస్తారో ఈ ప్రభుత్వం తెలంగాణ ఆడబిడ్డలకు తెలియజేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ అధ్యక్ష, మా పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినట్టు 70 లక్షల మంది మహిళల పేరిటే ఈ రాష్ట్రంలో కనెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇంతవరకు రేపో మాపో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారని చెప్తా ఉన్నారు అధ్యక్ష.
ఇంతవరకు మరి మహిళల పేరు మీద ఉన్న కనెక్షన్కే ఈ సబ్సిడీ ఇస్తారా, లేకపోతే పురుషుల పేరు మీద కొన్ని కొన్ని చోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉంటాయి ఇస్తారా? ఆ విషయం మీద క్లారిటీ లేదు అధ్యక్ష. రెండోది, నెలకు ఒక్క సిలిండర్ ఫ్రీ 500 రూపాయలకి ఇస్తారా, లేకపోతే 2 నెలలకు ఒకసారి ఇస్తారా? అది కూడా క్లారిటీ లేదు అధ్యక్ష. ఇవి మరి ఒకవేళ 12 నెలలకు 12 సిలిండర్లు ఇస్తారనుకుంటే అధ్యక్ష 500 రూపాయలకు 4,200 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. మరి 4,200 కోట్ల రూపాయలకు ఎక్కడ కూడా బడ్జెట్లో ప్రావిజన్ పెట్టలేదనే విషయాన్ని తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి నేను తీసుకొస్తాను అధ్యక్ష. అట్లానే ఆర్టీసీలో మంచి కార్యక్రమం పెట్టినారు అధ్యక్ష, మహిళలందరికీ ఉచిత ప్రయాణం అని మేము హర్షిస్తూ ఉన్నాం అధ్యక్ష, స్వాగతిస్తూ ఉన్నాం. అయితే దీంతో పాటు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వికలాంగులకు కూడా ఉచిత ప్రయాణం పెడతామని చెప్పినారు అధ్యక్ష. దాన్ని సంపూర్ణంగా విస్మరించారు. ఖచ్చితంగా వికలాంగులకు కూడా తక్షణమే ఉచిత ప్రయాణం పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష, బీఆర్ఎస్ పార్టీ తరఫున. అదేవిధంగా అధ్యక్ష, మరి గృహజ్యోతి అనే కార్యక్రమం గురించి వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. అది కూడా రేపో మాపో ప్రారంభిస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. 200 యూనిట్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 95,23,000 మీటర్లు ఉన్నాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. దానికి 7 రూపాయలు పర్ యూనిట్ మనం లెక్క పెట్టుకున్న అధ్యక్ష, 6,315 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష ఈ ఒక్క సంవత్సరానికి. దాని ఊసెక్కడ లేదు అధ్యక్ష. మరి ప్రారంభిస్తాం రేపు అంటున్నారు, కరెంటు బిల్లులు కట్టే అవసరం లేదంటున్నారు. మరి అది ఎక్కడి నుంచి తీసుకొస్తారు అన్నటువంటి క్లారిటీ ఇవ్వాలి అధ్యక్ష. అట్లనే అధ్యక్ష, ఇందిరమ్మ ఇండ్ల గురించి 20 లక్షల ఇండ్లు కట్టిస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పినారు అధ్యక్ష. 20 లక్షల ఇండ్లు సుమారు 5 లక్షలు పర్ హౌస్ కడతామని చెప్పినారు అధ్యక్ష. మరి 5 ఏండ్లలో 20 లక్షల ఇండ్లు కట్టాలంటే సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. అంటే ప్రతి సంవత్సరం మినిమం 20,000 కోట్ల రూపాయల అలొకేషన్ ఉంటే తప్పితే ఈ కార్యక్రమం ముందట పడదు. మమ్మల్ని డబుల్ బెడ్రూమ్ విషయంలో అతి తీవ్రంగా విమర్శించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ సంవత్సరం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి 20,000 కోట్ల రూపాయలు పెట్టాల్సి ఉండే అధ్యక్ష అని. కానీ అట్లా కాకుండా తెలంగాణ ప్రజల్ని దగా చేస్తూ కేవలం 7,000 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టడం జరిగింది అధ్యక్ష. దీని మీద మరి ప్రభుత్వం జవాబు చెప్పాలి అధ్యక్ష. అట్లానే ఇదివరకు మనం ఆసరా అనేది అధ్యక్ష, ఇప్పుడు చేయూత పేరుతోని పెన్షన్లు ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. ఇప్పటికే మన రాష్ట్రంలో 43,68,000 మందికి పెన్షన్లు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది అధికారంలోకి రాకముందు? వికలాంగులకు 6,000 చేస్తాం, ఇతరులకు పెన్షన్లు 4,000 చేస్తామని చెప్పినారు అధ్యక్ష. ఇంతవరకు పెంచినటువంటి దాఖలాలు ఎక్కడ కనబడతలేవు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అధ్యక్ష, పాత పెన్షనే ఇవ్వడానికి కొత్త ప్రభుత్వం ఎందుకు అధ్యక్ష? మరి పాత పెన్షనే ఇచ్చేది ఉంటే కొత్త ప్రభుత్వం ఎందుకు? వాగ్దానం చేసింది ఏంది? మేము ఇలా అధికారంలోకి వస్తాం, తెల్లారే మీకు ఇస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఒకవేళ వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉండి వికలాంగులకు 6,000 చేస్తే అధ్యక్ష, 5,50,000 మంది వికలాంగులకు మన రాష్ట్రంలో kcr గారి ఆధ్వర్యంలో మనం పెన్షన్లు ఇచ్చుకున్నాం అధ్యక్ష, 4,000. కానీ ఇప్పుడు అది 6,000 చేస్తే దానికి 3,900 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. అట్లనే మిగతా 38 లక్షల మంది పెన్షన్దారులకు 18,240 కోట్లు కావాలి అధ్యక్ష. కానీ ఈ కేటాయింపు మాత్రం బడ్జెట్లో ఎక్కడా కనపడలేదు అధ్యక్ష. మరి దీని మీద ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లనే యూత్ డిక్లరేషన్ అని వారి పెద్ద నాయకురాలని ఒక ఆవిడని తీసుకొచ్చి హైదరాబాద్లో చేసినారు అధ్యక్ష. దాంట్లో చెప్పినటువంటి ఏ ఒక్క అంశం కూడా ఇవాళ మేనిఫెస్టోలో లేకపోవడం నిజంగా బాధాకరం అధ్యక్ష. బడ్జెట్లో లేకపోవడం నిజంగా బాధాకరం. ఆ పొన్నమన్నది ఫస్ట్ బొమ్మేయండి అమ్మ, బీసీ బిడ్డలది బొమ్మేయండి, తర్వాత ఎన్ని అన్నా కూడా మీరు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోండి.
సరే సార్, ఒకటి మేడం అన్నట్టుగా ఇందాక kavitha గారు మైనార్టీల మీద వాళ్ళకే ప్రేమ ఉన్నట్టుగా సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకు ఫస్ట్ గవర్నమెంట్లో ఒక్కరికి కూడా మినిస్టర్ ఇయ్యనటువంటి పరిస్థితి.
seethakka గారు.
అదే కాకుండా రాహుల్ గాంధీ గారైనా ప్రియాంక పదే పదే వాళ్ళ మాట తీయడం అనేది సరైంది కాదు. వారికి ఇచ్చిన ప్రతి రూపాయి పార్టీ పరంగా పెట్టుకునేది, మా పార్టీ పరమైనటువంటి బస్సు అది ప్రభుత్వం బస్సులు కాదు వాళ్ళు వాడేది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మరి 10 years నుంచి మీరు బయట వ్యక్తులకు ప్రజాధనాన్ని ఎంత ఖర్చు పెట్టారు, మరి మేమేం పెడుతున్నాం ఒకసారి తీద్దాం, దాని గురించి కూర్చుందాం. అదే కాకుండా మహారాష్ట్ర రైతులకు, పంజాబ్ రైతులు, ఇవాళ మీరు కూర్చున్నటువంటి పెట్టినటువంటి ప్రగతి భవన్ పేరుతోటి వచ్చినటువంటి దాంట్లో మన లోకల్ పీపుల్కి అవకాశం లేదు, కానీ బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీకు నచ్చినటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళని పిలుచుకొని భోజనాలు పెట్టుకున్నారు, ఖర్చు పెట్టుకున్నారు. మేమేమన్నా అట్లా ఖర్చు పెడుతున్నామా? కాబట్టి ఇట్లాంటి మాటలు అనేటప్పుడు కొంచెం వెనుక ముందు అది పార్టీకి ఉంటుంది కదా, పార్టీకి అంతకుముందు రేవంత్ రెడ్డి గారు వాడినటువంటి బస్సు అది, మీరు దాన్ని వదిలిపెట్టి రకరకాలుగా మాట్లాడడం అనేది ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయం కావచ్చు, పెన్షన్ల విషయం కావచ్చు, ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. విధి విధానాలను ఖరారు చేస్తున్నారు. మీరే అన్నారు బస్సులు లేకముందే హడావుడిగా బస్సుల స్కీమ్ తీసుకొచ్చారు, కొట్టుకుంటున్నారని. ఇట్లాంటి అన్నిటి కూడా ఎక్స్పీరియన్స్గా తీసుకొని వాటన్నింటి అనుభవాల నేపథ్యంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. 100 డేస్లో మిగతా 6 గ్యారంటీలు ఏదైతుందో అవన్నీ వస్తాయి. ఖచ్చితంగా ఎన్ఆర్ఈజీఎస్ కూడా ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ సోనియమ్మ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు పెట్టినటువంటి దాని ప్రకారమే మనకు ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ను స్టేట్ షేర్ను కలిపి వచ్చే బడ్జెట్లో ఉంటుంది కాబట్టి ఎన్ఆర్ఈజీఎస్ ఎక్కడ విస్మరించలేదు సార్. కాబట్టి కొన్ని మాట్లాడేటప్పుడు ఇతరుల మీద అబండాలు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచిస్తాము సార్.
లంచ్ బ్రేక్, సభ లంచ్ కొరకు వాయిదా వేయనైంది.